గొల్లయ్య గారి సురేందర్ రెడ్డి గారు, చెన్నూరు సింగిల్ విండో అధ్యక్షుడు గౌరవనీయ ముల్లా శ్రీనివాసరెడ్డి గారిని సన్మానించుకుంటే మేము అందరం ఆనందంగా కలిసాం. తెలుగుదేశం పార్టీ కమలాపురం నియోజకవర్గంలో భాగంగా చెన్నూరు మండలంలో ఉన్నటువంటి మా సింగిల్ విండో అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గీయడం పండగ వాతావరణం కనపడింది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకైతేనేమి, మరి ముఖ్యంగా రైతులందరికీ కూడా. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి రైతుల నుంచి వచ్చినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడే కాకుండా రైతుల్లో నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి రైతులకు మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. అందరం కూడా గౌరవ పుత్తా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో మన కమలాపురం శాసనసభ్యుడు గౌరవ శ్రీ కృష్ణ చైతన్య రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గాల్లో ఉండేటువంటి చెన్నూరు పిఎస్సికి సింగ్ మన అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అట్లే ఇద్దరు డైరెక్టర్లను కూడా నియమించడం జరిగింది. మన మన భరత్ అని ఆయన వెంకట సుబ్బయ్య, మారు పేరు మేము భరత్ అని చెప్పుకుంటూ ఉంటాం, అట్లనే గోవిందరెడ్డి గారిని. కాబట్టి ఈరోజు ఈ రైతులకే ఈ పదవి ఇవ్వడం మాకు చాలా సంతోషం. కాబట్టి రైతులకు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి దీంట్లో సభ్యత్వం ఇంకా పెంచుకుంటూ ఇంకా మాకు ఈ చెన్నూరు మండలానికి సంబంధించిన వ్యక్తే డీసీఓ ఆఫీసర్గా వెంకట సుబ్బయ్య గారు మన నంద్యాల నుండి కడపకు రావడం జరిగింది. ఆయన కూడా చెన్నూరు మండలానికి అతి తక్కువ మంది లోన్లు తీసుకుంటూ ఉన్నారు, ఇంకా ఎక్కువ మందిని పెంచుకోమని మీటింగ్లో చెప్పడం జరిగింది. శుభసూచకమని కూడా మేము ఒకసారి ఆ సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ చెన్నూరు మండలంలో ఉండేటువంటి మా రైతులు, రైతు సోదరులందరూ కూడా ఇంకా అందరూ కూడా లోన్లు ఈ సొసైటీ నుండి తీసుకొని సకాలంలో చెల్లించి తక్కువ వడ్డీని వడ్డీతోనే వాళ్ళు సకాలంలో చెల్లించితే తక్కువ వడ్డీనే ఇదవుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ కూడా రైతులకు ప్రోత్సాహం ఇస్తూ ఉంది. కాబట్టి సొసైటీల ద్వారా తక్కువ వడ్డీతోనే తీసుకొని సకాలంలో కట్టగలరని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి శ్రీనివాసరెడ్డి బృందంతో ఈ సొసైటీ ఎంతో బాగుపడుతుందని కూడా ఆశించుతూ మేము సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. నా మార్కెట్ కమిటీ చైర్మన్ ఇందిరెడ్డి శివారెడ్డిని, కడప మాజీ market committee chairman.
Single window అధ్యక్షుడిగా శ్రీనివాస్ రెడ్డిని, గోవింద్ రెడ్డిని, భరత్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క తెలుగుదేశం గవర్నమెంటు రైతుల యొక్క ధ్యేయంగా పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రెసిడెంటులో వచ్చినటువంటి పదవి ఉన్నటువంటి వ్యక్తి కూడా మన యొక్క నిజ మండలానికి సంబంధించినటువంటి జిల్లా ఆఫీసర్గా మాకు ఇక్కడ ఉన్నాడు వెంకట సుబ్బయ్య. అదేవిధంగా ఈరోజు ఏ విషయమైనా కూడా మా యొక్క ఎమ్మెల్యే కూడా ఈ స పరపతి సంఘానికి అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి ఈ మధ్య ఇప్పుడే చెప్పడం జరిగింది. అదేవిధంగా మా యొక్క జిల్లాలో ఉండేటువంటి ఒక ఆఫీసర్ కూడా వెంకట సుబ్బయ్య కూడా మన పరపతి సంఘానికి నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే చదివినాను, నాకు ఈ మండలం వ్యక్తినే, నాతో అయ్యేది కాకుండా నాకంటే పై ఆఫీసర్తో కూడా మాట్లాడి ఈ యొక్క సొసైటీకి ఏ అవసరం ఉన్నా కూడా నేను అందుబాటులో ఉంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రైతు సంఘమే కాకుండా ఈరోజు రైతుల యొక్క ధ్యేయం కోరేటువంటి యొక్క ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. కేసీ కెనాల్ ఉంది. ఈ కేసీ కెనాల్లో గత ఐదు సంవత్సరాల కిందట ఈ పూలు మట్టి వేయడం జరిగింది. తరువాత ఈ ఐదు ఐదు సంవత్సరాల్లో కాలువలో అటు చేయి పెట్టేటువంటిది కూడా ఈ గవర్నమెంట్ లేదు. మా గవర్నమెంట్ వచ్చిన సంవత్సరానికే ఈరోజు మొత్తం అంతా కూడా మా యొక్క నియోజకవర్గంలోనే రెండు కోట్లు ఖర్చు పెట్టి మొత్తం అంతా కేసీ కెనాల్ యొక్క ఆయకట్టులో ఉండేటువంటి భూములకు నీళ్లు అన్ని పారాలనే ఉద్దేశంతోనే కింద ఈ కేసీ కెనాల్ అంతా కూడా పై తిండి వరకు కూడా నీళ్లు అందాలనే పదా అనేటువంటి ధ్యేయంతో మా గవర్నమెంట్ పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు సింగిల్ విండో అధ్యక్షులైతేనేమి, కేసీ కెనాల్ అధ్యక్షులైతేనేమి దీంట్లో జాగ్రత్తగా పనిచేసి వాళ్ళకు కూడా మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉండి మా యొక్క నియోజకవర్గాన్ని డెవలప్ అయ్యేదానికి మా యొక్క కృషి మేము చేస్తాం. నా పేరు భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం మండల ప్రెసిడెంట్.
నేను చెన్నూరు కేసీ కెనాల్ నీటి సంఘం అధ్యక్షుడిని. జూలైలోనే ఆదినిమ్మాయపల్లె ద్వారా ఎమ్మెల్యే ద్వారా నీటిని సకాలంలో ఇరవై ఐదేళ్ల చరిత్రలో ఎప్పుడే కానీ జూలైలో నీళ్లు వదిలినేది లేదు. కెనాల గుండా ఉండే రైతులు రెండు పంటలు వేసుకొని రుణాలు కావాల్సింటే సహకార సమితి ప్రాథమిక సహకార సమితిలో ఈరోజు ముల్లా శ్రీనివాసులు రెడ్డిని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. అట్లే సభ్యులుగా గోవిందరెడ్డిని, భరత్ను ఎన్నుకోవడం జరిగింది. సకాలంలో రైతులు పంటలు వేసుకొని సకాలంలో రుణాలు తీసుకొని రాయితీ ద్వారా రుణము సకాలంలో చెల్లించుకుంటే రైతులు ఇరు పంటలు వేసుకొని ఆనందంగా జీవించగలరు. రైతే ప్రపంచానికి వెన్నుముక. శ్రీనివాసులు.
నేను ఈరోజు కొత్తగా సింగిల్ విండో ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమనగా, చిన్న కార్యకర్తనైనా ప్రోత్సహించి బొట్టు భాస్కర్ భాస్కర్ రెడ్డి అన్న, శివారెడ్డి అన్న మాకు అన్ని రకాలుగా ప్రోత్సాహం అందించి పుత్తా నరసింహారెడ్డి ఫ్యామిలీకి దగ్గర చేసి అన్ని రకాల రెండు వేల పద పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి విషయంలో వెన్నదండుండి నాకు ఈ అవకాశాన్ని కల్పించడంలో మాకు చాలా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఈ పరప పరపతి సంఘానికి ఎనిమిది కోట్ల రుణాలు ఇప్పటి వరకు మంజూరు చేయడం జరిగింది. మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఖాతాలు ఇక్కడ ఉన్నాయి. ఖాతాల సంఖ్యను కూడా పెంచి మండలంలో రుణాల సంఖ్యను కూడా అందరికీ అన్ని గ్రామాలకు రుణాలు దండిగా ఇప్పించేదానికి విశ్వప్రయత్నం చేసి అన్ని గ్రామాల అధ్యక్షులతో సంప్రదించి ప్రతి విషయానికి ఇప్పుడు మాకు కాలువలకు పుష్కలంగా నీళ్ళు వస్తుంటాయి. తర్వాత వాళ్ళకు రుణాలు కూడా మంజూరు చేసేదానికి వీలున్న కాడికి శక్తివంతం లేకుండా పనిచేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ప్రెసిడెంట్ ఆ, నేను చెప్పేది ఏమిటంటే, రాజు బలమైనోడైతే రాజ్యం బలంగా ఉంటుంది. రాజ్యం బలంగా ఉంటే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అంటే రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి మన కమలాపురం నియోజకవర్గంలో ఒక బలమైనటువంటి నాయకుడు ఉండడం వల్ల కార్యకర్త ఒక సైనికుడిలాగా పనిచేసి మన మన ఎమ్మెల్యే గారిని మనం గెలిపించుకోవడం జరిగింది. మన కార్యకర్త ప్రతి ఒక్క కార్యకర్త గుర్తుపెట్టుకొని మన నాయకుడు పుత్త నరసింహారెడ్డి గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎవరికి కావలసినటువంటి పదవులు వాళ్ళ స్థాయికి తగినట్టుగా ఇవ్వడం జరిగింది. అలాగే మన శ్రీనివాసరెడ్డి అన్నకు చెప్పేది ఏమిటంటే, మనం ఉండే తక్కువ కాలంలో మనం శాశ్వతంగా గుర్తుపెట్టుకునేటటువంటి పనులు చేయాలని, రైతులకు కానీ రైతు సమస్యలు కానీ వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, గొల్లయ్య గారి Surendra Reddy, Vellaturu society single window president.